హాయ్, నమస్తే. Welcome to Neha mamma channel. మేమైతే మా ఇంట్లో బోనాలు చేసుకుంటున్నామండి. సండే కాకుండా వెనస్డే రోజు చేసుకుంటున్నాము. మాకైతే సండే వీలు పడలేదు, అందుకే మేము వెనస్డే రోజు చేసుకుంటున్నాము. మా ఆడబిడ్డ బోనం అయితే రెడీ చేస్తుందండి. బోనం రెడీ అయినాక మా పిల్లలు, మా వారైతే బోనాన్ని తీసుకొని బయటికి వస్తున్నారు. ఇప్పుడు ఆ బోనాన్ని మా పాప తలపైన పెడతాడు. మా పాప చూడండి ఎంత హ్యాపీగా ఫీల్ అవుతుందో. టూ ఇయర్స్ నుండి మా పాపని ఎత్తుకుంటుందండి బోనము. ఇప్పుడు బోనంకి నీళ్లు ఆరగించి మా పాప కాళ్ళు అయితే మా వారు మొక్కుతారు. అలాగే మా ఆడపడుచు కాళ్ళు కూడా మొక్కుతాడు. ఇలా ఎందుకు అంటే అది ఆచారం అండి.
ఇక అట్లా మీ అక్కయ్యను మొక్కిగా.
అలా ఇంటి ఆడబిడ్డలను అలా చేయాలండి.
ఇక ఒకరి మొక్కు ఒకరు మొక్కపోతే.
వాళ్ళు సంతోషంగా ఉంటే మనం కూడా సంతోషంగానే ఉంటాము కదండి. ఇప్పుడైతే మేము పోచమ్మ గుడికి వచ్చామండి. పోచమ్మ గుడిలో ఎవరు పబ్లిక్ లేరండి, ఎందుకంటే మేము వెనస్డే రోజు చేసుకుంటున్నామని చెప్పాను కదండి. మా బోనం ఎత్తుకొని మా పాప నడుస్తుంది. నడుస్తుంటే లంగా అయితే కాళ్ళ దగ్గరికి వస్తుంది, కొంచెం ఇబ్బంది పడుతుంది. చూడండి, పోచమ్మకు బోనాన్ని నైవేద్యంగా సమర్పించుకొని మేమైతే ఇంటికి వచ్చేసాము. ఇప్పుడు మా వారైతే, ఇది అమ్మవారు కాదండి, అలా చేస్తున్నారు అంతే. మా వారిది మా పాపది వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ప్లీజ్. ఓకేనా friends, bye bye, thank you for watching.